ప్రజాపక్ష ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ప్రజాపక్ష నేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గోండు స్వాతిశంకర్ అన్నారు స్థానిక విశాఖ కాలనీలో గల టీడీపీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు ముఖ్య అతిథిగా పాల్గొన్న గోండు స్వాతిశంకర్ మాట్లాడుతూ అతను ఇచ్చిన హామీ ప్రకారం శాక్షన్ నాలుగు వేలు చేస్తారన్నారు వచ్చిన నెల రోజుల్లోనే నాలుగు వేలు చేసి ప్రతి ఒక్కరికి ఒకతో చేతిని ఇంటికి ఆరు నెలలకి ఇంటికి అందేలాగా చూస్తున్నారు మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్ ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్ చెప్పు ఇవ్వడం జరుగుతుంది ఈరోజు సంవత్సరం అయినా ప్రభుత్వం తల్లికి వతనం పోయిన ఎంతమంది పిల్లలుంటే ఆ తల్లు అది అకౌంట్ లోని మళ్ళీ నేను నేను చొప్పున జమ చేయడం జరుగుతుంది ఇంకా అభివృద్ధి అంటారా ప్రతి గ్రామ గ్రామానికి రోడ్లు వేయడం జరిగింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎక్కడ రోడ్లు కానీ కాల్గొని లేక లేక ప్రజలు ఎంతో ఇబ్బంది పడారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే రోడ్స్ అన్ని చేసి గ్రామాలు అభివృద్ధి చేయడం జరిగింది ఇంకా మరింకెన్నో కార్యక్రమాలు ఈ సంవత్సరం కంప్లీట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ ఇయర్ కి నెక్స్ట్ బర్త్డే చేసుకునేసరికి హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ చేసి మళ్ళీ బర్త్డే చేసుకో చేసుకుంటామని మీ అందరి పరంగా తెలుపు మనకి మోడీ గారి సహాయంతో పవన్ కళ్యాణ్ గారి సహాయంతో ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలుపుతూ నారా చంద్రబాబు నాయుడు గారికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గెలిపించుకొని ఈరోజు గట్టిగా సంవత్సరం ఏడాది పూర్తవుతున్న శుభ సందర్భంగా శ్రీకాకుళం వండు శంకర్ గారు ఎమ్మెల్యే గారు పార్టీ ఆఫీసులో ఈరోజు వేడుకలు నిర్వహించడం జరిగింది దానికి నేను పాల్గొనడం జరిగింది అయితే ఏదైతే గత పాలకులు గత ముఖ్యమంత్రులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుక్కలు చింపిన ఇస్తిరిలాగా తయారు చేశారు దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ యావత్ మంది ఒక తాటిపైకి వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అయితే ఈ రాష్టం బాగుపడుతుంది ఈ రాష్టంలో ఉన్న ప్రజలందరూ బాగుపడతారని ఒక నమ్మకంతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం భారీ మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది దాని తర్వాత ఏదైతే రాష్ట్ర గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ వీళ్ళంతా చేసిన తప్పుదావల వల్ల అంటే గత ప్రభుత్వంలో చేసిన తప్పుదావలన్ను మేము మళ్ళీ దాన్ని ఒక గాడిపై తీసుకురావడానికి ఈరోజు దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ వరకు మేము రోడ్లు కానీ మేము ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్లో భాగంగా మేము ప్రజలకు ఇచ్చిన హామీల్లో సెవెంటీ పర్సెంట్ వరకు మేము నెరవేర్చాము దానిలో భాగంగా ఏదైతే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల వరకు చేస్తామన్నాము వచ్చిన నెల రోజుల్లోనే దాన్ని మేము చేసుకున్నాము అలాగైతే ఏదైతే గ్యాస్ సిలిండర్లు మహిళా మహిళలకి ఏదైతే ఏడాది మూడు గ్యాస్ సిలిండర్లు అనుకున్నాము మూడు మూడు గ్యాస్ సిలిండర్లు ఎక్కించాము ఈ రోజు నుంచే తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు చుప్పున్న ఈ రోజు నుంచే వాళ్ళ ఖాతాల్లోకి జమ చేస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది అలాగే ఏదైతే కొత్త రేషన్ కార్డులు ఉన్నాయో ఏదైతే కొత్త పెన్షన్లు ఉన్నాయో ఏదైతే గ్రామాల్లో పాడు పడిపోయిన రోడ్లను గుంతలతో సహా రోడ్లన్న మేము బాగు చేసుకోవడం జరిగింది ప్రజలకి మంచి పాలన ఇవ్వడం జరుగుతుంది గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో చాలా ఆనందంగా చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు వాళ్ళందరినూ మీరు మా దగ్గర మైకిల్ కాదు వాళ్ళ దగ్గర కూడా మీరు మైకిల్ పెట్టి తీసుకోవచ్చు వాళ్ళ దగ్గర కూడా మీరు ఇచ్చేసుకోవచ్చు ఈ సందర్భంగా మళ్లీ ఏడాది అంటే లాస్ట్ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పుదావల్ని మేము ఎంత వేగంగా చంద్రబాబు నాయుడు గారు కాబట్టే ఈ రోజు ఇంతవరకు చేసుకుని వచ్చాము ఇంకా రానున్న రోజుల్లో ఇంకా మాకు మూడు సంవత్సరాలు ఉంది ఈ మూడు సంవత్సరాల్లో ఇచ్చిన హామీలకు మించి చాలా వరకు ఇంకా చేయవలసినవి ఉన్నాయి రైతులు చాలా ఆనందంగా ఉన్నారు సకాలంలో వాళ్ళకి వాటర్ అందుతుంది సకాలంలో విత్తనాలు అందుతున్నాయి సకాలంలో వాళ్ళకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సబ్సిడీలు తీసేసి విత్తనాలు యంత్రాలు ఇవేవి అయితే లేవో ఈ వన్ ఇయర్లోనే అలాంటివన్నీను మేము ప్రజలకు అందించ రైతులకు అందించాము రైతులు చాలా సంతోషంగా ఉన్నారు ఆడపిల్లలు ఎవరైతే మహిళా మనులు ఉన్నారో వాళ్ళకి సంతోషంగా అన్ని రకాలుగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మేము చాలా రకాలుగా వాళ్ళ వాళ్ళ స్వయం ఉపాధి కోసం అని చెప్పేసి చాలా వరకు చంద్రబాబు నాయుడు గారు మంచి మంచి కార్యక్రమాలు కుటుంబీశంలో అయితేనేమి వాళ్ళ టైంలో ఏవైతే ఉన్నాయో అన్ని చేసుకోవడానికి సహకరిస్తున్నామో ఇలాగే ఇలాగే యువత యువత వరకు వచ్చేటప్పటికి ఉద్యోగ అవకాశాల కోసం ఇప్పటికే ఇప్పటికే చాలా వరకు బయట నుంచి కంపెనీస్ తీసుకొని వచ్చి కంపెనీల్ని ప్రోత్సహించి ఆంధ్రప్రదేశ్లో ఏవైతే ఆ టైంలో వెళ్ళిపోయిన కంపెనీలను కూడానో మళ్లీ బతుమలాటి తీసుకొని వచ్చి యువత ఉద్యోగాల కోసం అని చెప్పేసి చాలా కష్టపడుతున్నాం అవి కూడా వస్తున్నాయి ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సి కూడా ఎగ్జామ్స్ మేము పెట్టడం జరుగుతుంది అది కూడా మేము ఇచ్చిన మాట ప్రకారం యువతకి అదొక ఇది చేశాము ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాలు చెప్పుకుని వెళ్తే ఇంకో సంవత్సరం పడుతుంది ఇవన్నీ ఉన్నాయి ఏంటంటే మేము కూడా ఇంకా జనాల దగ్గర నుంచి మంచి పేరు తెచ్చుకోవడానికి కూటమి ప్రభుత్వం నుంచి మా తెలుగుదేశం ప్రభుత్వం నుంచి మా శ్రీకాకుళం గుండు శంకర్ గారు గొండు శంకర్ గారు ఎమ్మెల్యే గొండు శంకర్ గారు మంత్రి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు సహకారంతో ఇంకా చాలా మంచి పనులు చేసి మంచి